ఓం శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీమద్భగవద్గీత ఇరవై ఒకటవ శ్లోకం ద్వితీయ పంక్తి. అర్జున ఉవాచ సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుత యావదేతాన్నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణసముద్యమే. అర్జునుడు ఋషికేశుడితో శ్రీకృష్ణ పరమాత్ముడితో ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ అచ్యుత, మే రథం స్థాపయ, నా యొక్క రథాన్ని స్థాపించు. ఎక్కడ? ఉభయోహో సేనయోహో మధ్యే, రెండు సేనల మధ్య నా రథాన్ని నిలుపు అని అర్జునుడు భగవంతుడితో చెబుతున్నాడు. మరి ఎంత దూరంలో నిలపాలి అని అడిగితే, ఏతాన్ యోద్ధుకామాన్ అవస్థితాన్ అహం నిరీక్షే యావత్, ఎంత దూరంలో ఉంటే నేను చూడగలుగుతాను అంత దూరంలో నిలుపు. ఎవరిని? యోద్ధుకామాన్ అవస్థితాన్, యుద్ధం చేయాలనేటటువంటి కోరికతో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఎంత దూరంలో ఉంటే నేను చూడగలుగుతానో అంత దూరంలో రథాన్ని నిలుపు. కైహి మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణ సముద్యమే, అస్మిన్ రణ సముద్యమే, ఈ యుద్ధంలో ఎవరి ద్వారా ఎవరితో నేను యుద్ధం చెయ్యబోతున్నానో నేను చూడాలి అనుకుంటున్నాను, కాబట్టి వాళ్ళ ముందు రథాన్ని నిలుపు అని అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్ముడితో చెబుతున్నాడు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.